హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త లుక్‌లో దర్శనమిచ్చిన కెటిఆర్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కొత్త స్టైల్లో దర్శనమిచ్చారు. జుట్టు గడ్డం పెంచుకుని కొత్త లుక్లో సూపర్ హీరోలా కనిపిస్తున్నారు. ఈ కొత్త లుక్లో ఉన్న ఫోటోను కెటిఆర్ స్వయంగా ట్వీట్ చేశారు. అయితే అది ఆయన ఒరిజినల్ ఫోటో కాదు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన వీరాభిమాని కెటిఆర్ ఫోటోను పొడవాటి జుట్టు గడ్డంతో ఎడిట్ చేసి ఆయనకి పంపించాడట. ఆ ఫోటో బాగా నచ్చడంతో కెటిఆర్ దాన్ని అధికారిక ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. బీఆర్ఎస్ పార్టీని అమితంగా ప్రేమించే ఓ వీరాభిమాని ఎడిట్ చేసి పంపిన ఆ ఫోటోను ట్వీట్ చేస్తున్నా ఆనే క్యాప్షన్ ఇస్తూ కెటిఆర్ ఆ ఫోటోను షేర్ చేశారు. దాని కింద నా జుట్టు గడ్డం నేనే ఇలా పెంచుకున్నా అని ఓ లైన్ రాశారు. దాన్ని నవ్వుతున్న ఎమోజీని యాడ్ చేశారు. కెటిఆర్ చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా అభిమాని ఎడిట్ చేసి పంపిన ఫోటోలో కెటిఆర్ లుక్ అదిరింది. దాని కింద కెటిఆర్ అని ఇంగ్లీష్లో పెద్ద అక్షరాలతో రాశారు. పేరు కింద "The comeback is always stronger than the setback" అనే కొటేషన్ తెచ్చేశారు. ప్రస్తుతం అయితే కేటీఆర్కి సంబంధించిన ఈ ఫోటో అయితే సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేస్తుందనే చెప్పాలి.